సాగు మరియు తాగునీటి అవసరాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామని నీటిపారుదల శాఖ ఎస్ఈ నాగార్జునరావు అన్నారు. ఏలూరు గోదావరి కాలువను దెందులూరు మండల పరిధిలో డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లతో కలిసి ఆయన గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివారు భూములకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగునీరు అందిస్తామన్నారు. అదేవిధంగా ఏలూరు తాగునీటి అవసరాలకు నీటిని అందించేలా చర్యలు చేపడుతున్నామన్నారు. కాలువలో కర్రనాచు పెరిగిపోయిన కారణంగా నీటి ప్రవాహానికి ఆటంకంగా ఉందన్నారు. దీనిని తొలగించడానికి పడవలు ఏర్పాటు చేశామన్నారు. సుమారు రెండు కోట్ల రూపాయలతో గోదావరి కాలువలో పేరుకుపోయిన కర్రనాచు తొలగించేందుకు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతునూరు డీసీ వెలమాటి రామచంద్ర ప్రసాద్, గుండుగొలను డీసీ గంధం లక్ష్మణరావు, నీటిపారుదల శాఖ డిఈ సుబ్రహ్మణ్యేశ్వరరావు, ఏఈ సుబ్రహ్మణ్యేశ్వరరావు, కసుకుర్తి రామకృష్ణ మరియు అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మరి ఇది ఆపద్దు అంటున్నారు సార్. విన్నారు కదా ఇప్పుడు ప్రక్రియత గారు చెప్తున్నారు. నేను రేపు సీ గారితో కూడా మాట్లాడతాను. ఎందుకంటే గోదావరి వాటర్
తిరగలేదండి, సర్వే అయిపోయినట్టే. వాటర్ కూడా సర్వైవ్ అయిపోతుంది సార్.
వాళ్ళు అన్నీ చూపించలాగేనండి. అవుతుంది అవుతుంది.
ఎమ్మెల్యే గారు వెళ్ళిపోదామా? ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు? కానీ ఎమ్మెల్యే గారు రమ్మన్నారు. ఏళ్ళు సీనియర్ దగ్గర ఉంటారు. రమ్మన్నారు. జై గారు ఇటు నుంచి మీరు చెప్పే బైపాస్ అన్నది నేను రేపు సీ గారితో మాట్లాడి మీకు చెప్తాను.
మాట్లాడితే కాదు. ఈ సంగతి వదిలేయండి రాంబాబు గారు, ఇటు నుంచైనా పని వదిలేయండి, అది అవ్వాలంతే, అది అయితేనే పని అవుతుంది మీకు.
మాకు చూసుకోమంటారేంటండి? ఇటు రావాలి అటు రావాలి, రెండు రావాలి.
ఏమండి అది ఎలా వస్తుంది?
ఎట్లా చేసి ఇంకా దాని మీద ఆధారపడి పొద్దున్న రాకపోతే మొత్తం ఫెయిల్ అవుతాం.
అసలు ఆ కాలం నుంచి నీళ్ళు రా. అసలు మీరు చెప్పేది ఆ కాలం మేము ఆపినా ఆగదు.
ఏం దీందే ఇది ఇదే చెప్పండి.
అది ఏమండి మీరు చెప్పేది ఏమండి బాబు మీకంటే ముందు నేను అనేది ఆ కాలం నేను ఆపే తాగుద్దా?
ఆ బాధలు మేము తింటున్నాం. ఏముంది, పైన దూలేస్తే రావు అంతే. ఇంకేంటి, మీరు పైన ఉన్నారుగా.
ఏమండి నేను పైనుండి ఎత్తే నా పైన ఎత్తే నా వద్దండి, మీరు పెద్దవారు అలా మాట్లాడుతారు. నా పైన ఎత్తు అంటే మీరు కింద మీరు ఇదిగోండి నా టైంలో కూడా మీరు కింద ఎత్తుకుంటున్నారు. నేను ఆగండి, మీరు కూడా మీరు మాట్లాడినివ్వండి, కింద మీరు ఎత్తుతున్నారు అనొద్దు.
ఎందుకండి మీకు ఆ బాధ ఏంటి అర్థం చివరండి.
ఏమండి నేను నేను మీకు సహకరిస్తున్నా, నేను మీకు సహకరిస్తున్నా.
ఆ ఉద్యోగం జరగండి. ఆయనైనా మనైనా ఒకటేనండి.
ఎస్పీ గారు ఎస్పీ గారు చాడాపాడ వచ్చే రైతులు గతంలో రోడ్లు ఎక్కిన అలవాటు ఉంది. ఊరిని మాకు హైవే దగ్గర మాకు హైవే దగ్గర ఊరిని ఎక్కి వచ్చేస్తారంతే.
ఇది రాకూడదు
ఒకసారి రోడ్డు ఎక్కారా?
మన వల్ల కాదు.
లేదండి, సర్వే అయ్యేటట్టుగానే హండ్రెడ్
పెడతా పెడతా కొడుతున్నా కొడుతున్నా
చేస్తాం.
పర్సెంట్ చేస్తాం.
గతంలో ఉన్న పరిస్థితి చెప్తున్న చేసిన వ్యవస్థ అంతా
మార్గాలు
నిన్న మన ఎమ్మెల్యే గారు కూడా
దెబ్బతిన్నట్టు
ఆల్టర్నేటివ్స్ కూడా ఆలోచిస్తున్నాము.
గారితో మాట్లాడారు, అన్ని జరిగినాయి. ఏంటి
మీకు పక్కా
వంద క్యూసెక్లు ఎస్ఐ గారితో తీసుకురమ్మంటున్నాండి.
కావాలని కావాలని ఏలెత్తి చూపించేటువంటి ప్రతిపక్ష పార్టీ కూడా ఉంటుంది కదండి. అంటే పది మంది వచ్చి రోడ్డు ఎక్కి అల్లరి చేస్తారు. కూడదని మా ప్రయత్నం అంతే.
తప్పకుండానండి, వచ్చే ఖచ్చితంగా వస్తాయి, వచ్చేటట్టు చేస్తాం.
అదే యాక్చువల్గా అండి, ధవళేశ్వరం నుంచి ఐదు వందల క్యూసెక్ ఐదు వందలు ఇస్తే ఇక్కడికి యాభై రావడం చాలా కష్టం.
కష్టం ఆ చివరి నుంచి చివరి రావాలి.
ఉందండి అదే ఆ మార్గమే.
వంద క్యూసెక్లు ఇలా కనుక ఆయన ఇప్పించారనుకో. ఇప్పుడు అలా కాదు.
ఏలూరు కాలువ పరిశీలించడానికి వచ్చామండి. సో ఏలూరు కాలువలో ఈ రోజు వాటర్ డ్రాల్స్ ఎంత ఉన్నాయి ఏమిటి చూసుకుంటూ దెందులూరు కాన్స్టిట్యున్సీలో చివరి ఆయకట్టు వరకు ఏలూరు మంచినీళ్ల కొరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు ఇప్పించడానికి కాలువ వెంబడ ఏలూరు కాలువ ఇన్స్పెక్షన్ జరుగుతుందండి. ఆల్రెడీ పైన రెండు ధవళేశ్వరం నుంచి తీసుకొచ్చిన రెండు బోట్లతో కర్రనాసు తీయటం జరుగుతుందండి. మళ్ళీ వంతుల వారి విధానం కూడా నడుస్తా ఉంది. ఈ రోజు ఆల్రెడీ ఇప్పుడు టైలెండ్కి వంతు స్టార్ట్ అవుతుందండి. రేపు మార్నింగ్కి కాలంలో మూడు అడుగులు నీళ్లు, రేపు ఈవినింగ్కి కాలంలో మూడు అడుగులు నీళ్లు ఉండటానికి ప్రయత్నం చేస్తున్నామండి. అవుతాయి కూడా ఖచ్చితంగా తీసుకుంటున్నామండి. వేరే ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ కూడా చూస్తున్నాము. ఆ వాటి గురించి కూడా రేపు ధవళేశ్వరం సిఈ గారి దగ్గరికి వెళ్ళి రేపు సిఈ గారితో కూడా మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి వేరే ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ కూడా చూస్తాం.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువగల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.